మరణ సమయంలో నన్ను ప్రత్యేకించి స్మరిస్తూ శరీరాన్ని విడిచిపెట్టిన వాడు నా స్వభావాన్ని పొందుతాడు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అగాధమైన సముద్రంలో ఆణిముత్యం ఉన్నట్లే దుఃఖాల వెనుక సుఖం ఉంటుంది. శోధించి సాధించాలి. జీవిత సమస్యల సమాహారం. వాటిని నేర్పుగా పరిష్కరించుకోగలిగితే అందుతుంది మణిహారం. చెంచా ఏ గిన్నెలో ఉన్నా ఆ గిన్నెనే ఖాళీ చేస్తుంది. అందుకే అలాంటి వాళ్ళతో జాగ్రత్త మిత్రమా! ఎదుటివారికి నచ్చేలా ఉండాలని ఎప్పుడూ ప్రయత్నించకు. ఇతరులకు నచ్చడానికి సినిమా కాదు జీవితం. ఇతరులకు ఆకర్షణగా కాదు, ఆదర్శంగా నిలవాలి. ఆకర్షణ త్వరగా మసకబారుతుంది. కానీ ఆదర్శం చరిత్రలో నిలిచిపోతుంది. ప్రేమతో కూడిన చిన్న పలకరింపు, ఆప్యాయతతో కూడిన చిరునవ్వు వెలకట్టలేని సంతోషాన్నిస్తాయి. జీవితంలో మూడు విషయాలు గుర్తుపెట్టుకో. ఎవరినీ ఏమీ అడగవద్దు. ఎవరినీ నమ్మవద్దు. ఎవరి మీద ఆధారపడవద్దు. స్వార్థపరులు తమ స్వార్థం కోసం ఎవరి జీవితం అయినా బలి చేస్తారు. కాలం గడిచే కొద్దీ మునుపటిలా ఏదీ ఉండదు. దేశం సరిహద్దుల్లో ఉండి కాపాడేవాడు సైనికుడు అయితే అందరి ఆకలి తీర్చే రైతు కూడా సైనికుడే. జ్ఞానం ఎక్కువైతే వేదాంతం వస్తుంది. అనుభవం ఎక్కువ అయితే వైరాగ్యం వస్తుంది. అన్నీ ఉన్నవాడు ఏమైనా మాట్లాడతాడు. ఏమీ లేనివాడు కష్టం గురించి మాత్రమే మాట్లాడతాడు. తగ్గి బతకటానికి, తలదించుకుని బతకడానికి చాలా తేడా ఉంది. అదేంటో గుర్తించినప్పుడే జీవితానికో అర్థం ఉంటుంది. జీవితాన్ని గొప్పగా ఊహించుకునే వారికంటే జీవితాన్ని గొప్పగా మార్చుకునే వారు సంతోషంగా ఉంటారు. సంస్కారం బాగుంటే గౌరవం పెరుగుతుంది. మాట బాగుంటే మర్యాద పెరుగుతుంది. నడవడిక బాగుంటే బంధాలు బాగుంటాయి. జీవితంలో ఒక మంచి స్నేహితుడు తోడుగా ఉంటే ఒక మంచి భగవంతుడు తోడుగా ఉన్నట్లే. నా జీవితంలో గొప్పగా చెప్పుకోవడానికి ఏం సాధించావు అని అడిగితే గర్వంగా చెప్పుకుంటా, నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేసినా సరే నన్ను నమ్ముకున్న వాళ్ళని నేను ఎప్పుడూ మోసం చేయలేదు అని. ఎదుటి వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు వచ్చే మాటల్లో పొగడ్తలే ఎక్కువగా ఉంటాయి. అవసరం తీరిపోయాక వచ్చే మాటల్లో పొగరే ఉంటుంది. కష్టకాలంలోనే బలమైన ఎదురుదెబ్బలు వరుసపెట్టి తగులుతాయి. ఓర్చుకుని తేరుకున్న వారే ఒడ్డుకు చేరుతారు. ఒకరు తమ బాధలు, కష్టాలు మనతో చెప్పుకుంటున్నారంటే వాటిని మనం తీర్చేస్తామని కాదు, వాళ్ళు మనల్ని నమ్మారని. ఈ సృష్టిలో నమ్మకానికంటే విలువైంది ఏముందని? గౌరవం అనేది గుణాన్ని చూసి ఇస్తారు, ధనాన్ని చూసి కాదు. ఎందుకంటే చాలా ఖరీదు పెట్టి కొన్న చెప్పులను గుడి బయట వదిలేస్తాము. కొద్ది ఖర్చు పెట్టి కొన్న కొబ్బరికాయను గుడిలోకి తీసుకెళ్తాము.
కోపం మూర్ఖత్వంతో మొదలై పశ్చాత్తాపంతో ముగుస్తుంది. చేసే పనిని గౌరవించండి. ఎంతటి కష్టమైనా ఇష్టంగా చేయండి. గుర్తింపు దానంతట అదే వస్తుంది. మంచితనం మితిమీరితే మన వాళ్ళు మనకే వెన్నుపోటు పొడుస్తారు. జారిపడే కన్నీటి చుక్క బరువుగా ఉండకపోవచ్చు. కానీ దానిలో ఉండే బాధలు, భావాలు మాత్రం చాలా బరువైనవి. నేను బాగుండాలి అనేది సహజం. నేను మాత్రమే బాగుండాలి అనేది స్వార్థం. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనేది అద్భుతం. ఎదుటి వాళ్లకు గౌరవం ఇవ్వకుండా మనం గౌరవం ఆశించడం ఖచ్చితంగా అవివేకమే అవుతుంది. అప్పులు చేస్తూ గొప్పగా బతికే కంటే గంజి నీళ్లు తాగినా గౌరవంగా బతికితే చాలు జీవితానికి. కొడుకులు అనుభవించే ప్రతి సుఖం వెనక తన తండ్రి పడిన కష్టం దాగి ఉంటుంది. మనిషి దగ్గర డబ్బు, స్వార్థం అనేది ఎంతైనా పెరగొచ్చు. కానీ ఎదుటి వాడిని చులకన, తక్కువ చేసే గుణం మాత్రం పెరగవద్దు. మనల్ని అర్థం చేసుకునే వారి కోసం గుండెల్లో గుడి కట్టినా పర్వాలేదు. కానీ మన మాటకు విలువ ఇవ్వని వాళ్లకు, మనమంటే లెక్కలేని వాళ్ళ గురించి ఒక్క క్షణం ఆలోచించినా వ్యర్థమే. బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే వంచేయి. కానీ ప్రతిసారీ నువ్వే తల వంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలివేయి. జీవితం అంతా తలదించుకుని బ్రతకడం అసాధ్యం. మంచికి ముందుండు, చెడుకి ఎప్పుడూ దూరముండు. మనది అని రాసిపెట్టి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే అది మనకే దక్కి తీరుతుంది. అది వస్తువైనా, మనిషైనా, ప్రేమైనా సరే. నీకు నువ్వుగా గొప్పోడినని పక్కోడితో చెప్పుకోకు, చులకనైపోతావ్. అలా అని నిన్ను నువ్వు గట్టోడివి అని అనుకోకపోతే వెనకబడిపోతావ్. కాబట్టి చెప్పుకోవడం మీద కాకుండా చేయడం మీద దృష్టి పెట్టు. అప్పుడు పక్కోడే వాడు అంతట వాడుగా నిన్ను గట్టోడు అంటాడు. ప్రపంచం దృష్టిలో నిన్ను గొప్పోడిగా నిలబెడతాడు. ఒకరికి మంచివాళ్లం, ఇంకొకరికి చెడ్డవాళ్లం. ఒకరికి ఏమీ కాము, మరొకరికి అన్నీ మనమే. ఆకలి తీరిన తర్వాత గర్వం, ఆస్తులు పెరిగిన తర్వాత అహంకారం మనిషి పతనానికి కారణం అవుతాయి. మధ్య తరగతి పెళ్లి భోజనాలకు వెళ్లి పొరపాటున కూడా ఆ విందుని నిందించకండి. ఆ విందు వెనక అమ్మాయి తండ్రి ఎన్నో ఏళ్ల కష్టం దాగి ఉంటుంది.